నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్ఆర్కే సిల్క్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ఏఎస్ రావు నగర్లో ఉంటుంది. సో ఈ రోజు మనం ఇంతకుముందు ఒక వీడియో చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా మనం లాస్ట్ టైం ఏంటంటే మనము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, త్రీ థౌజండ్ వరకు శారీస్ అయితే చూసాము. ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, మంచి పార్టీ వేర్ శారీస్ చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి బనారస్ ఖతాన్ సెమీ ఖతాన్ పట్టు.
సెమీ కతాన్ మేడం ఇది. సెమీ కతాన్ పట్టు.
ఓకే ఓకే, ఇంకేమున్నాయి నాన్న ఇవాళ వీడియోలో?
ఈరోజు వచ్చేసి బనారస్ కతాన్ ఉన్నాయి మేడం, విస్కోస్ ఉన్నాయి, రష్యన్ సిల్క్, కంచి పట్టు, అలా మస్ సాటిన్ మష్రూ ఇవన్నీ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే ఓకే, ఇవి కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ చాలా బాగున్నాయి.
ప్రీమియం క్వాలిటీ,
ఇవి చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. సో ఫుల్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి శారీస్ అయితే చూడబోతున్నాము ఇవాళ వీడియోలో. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి వీళ్ళ షాప్లో. మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు, మీరు వేరే షాప్స్ తోటి కంపేర్ చేసుకుని వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంది కదమ్మా?
free shipping madam.
Okay, free shipping ఉందండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు బయట కంపేర్ చేసుకుని ఒకవేళ నచ్చితేనే పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది అండ్ కింద కూడా అడ్రస్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మీకు నచ్చితే కనుక ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. వీటి ప్రైసింగ్ అండ్ ఈ శారీ పళ్ళు ఎలా వచ్చింది, మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది యాక్చువల్గా ఈ వీడియోలో చూపిస్తాము. ఇది కాకుండా ఇంకేదన్నా మీరు కనుక క్లియర్గా డీ డీటెయిల్గా కావాలని అంటే మీరు ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే శారీ మీరు ఫోటో ఫోటో తీసి పంపిస్తే వాళ్ళు డీటెయిల్గా అన్నీ కూడా మీకు డీటెయిల్స్ పంపిస్తారండి. అండ్ ఈ రోజు వీడియోలో ఇవే కాకుండా మనం కంచి పట్టు ఉన్నాయి, బనారస్ ఖతాన్ పట్టు ఉన్నాయి అండ్ విస్కోస్ శారీస్ ఉన్నాయి.
Viscose saris, Kanchi
and ఇదిగోండి, ఇదైతే కంచిలో ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉందండి శారీ. చూడండి, మొత్తం కూడా మనకి టిష్యూ లాగా వచ్చింది. టిష్యూ అంటే మనం గట్టిగా ఉందనుకుంటాం కదా, అలా లేదండి. ఇదిగోండి చూడండి, టిష్యూ అంటే మనకి ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది, బట్ ఇది అలా కాదండి. టిష్యూలో కూడా ఇప్పుడు ఏంటంటే ఇలా అడుగుతున్నారు చాలా మంది, అందుకని చెప్పేసి okay okay premium quality.
quality, premium quality వస్తుంది మేడం దీంట్లో.
And ఇవన్నీ కూడా మనకి ఓకే, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూద్దామండి.
ఇవి కూడా కంచి పట్టు మేడం. ఇది ఇట్లా సెలబ్రిటీ ఇన్స్పైర్ శారీస్ మేడం ఇది.
ఆహాహాహాహా. చాలా లైట్ వెయిట్లో శారీ ఏంటో నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇది. చూద్దామండి ఫుల్ వీడియోలో ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా చూద్దాము, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తను వచ్చేసి నిఖిత అండి. సో మనము లాస్ట్ టైం చూసాం కదా వీడియోలో. ఈ రోజు కూడా ఏంటంటే శారీస్ గురించి తనకు బాగా తెలుసు అండి. మనకు శారీస్ అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అండ్ ఫస్ట్ ఏం శారీస్ నాన్న?
ఇది వచ్చేసి బనారస్ సెమీ కతన్ పట్టు మేడం ఇది.
ఓకే
ఇది మెజెంటా పింక్కి ఇట్లా సెల్ఫ్ మనకి వచ్చినట్టు, ఇది మనకి కుచ్చుకున్నట్టు ఉండదు మేడం. లోపల చూసుకున్నట్టయితే మనకి ఇంటర్లాక్ అయ్యి వస్తుంది madam.
ఓకే ఆహాహాహాహా.
Total interlock,
Okay okay
two sides కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, అంటే మనకి మల్టీ కలర్లో వచ్చింది కదా ఇది.
మల్టీ కలర్లో వచ్చింది, మీనా వర్క్ వచ్చేసింది మేడం.
ఓకే ఓకే
ఇది వచ్చేసి ఇట్లా పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది ఇలా. ఇలా పళ్ళు కూడా మనం చూసుకుంటే మీనాకారి వస్తుంది చూడండి మేడం.
ఓకే.
ఇది సెల్ఫీ ఇవ్వకుండా మీనాకారి ఇచ్చేసారు విత్ ట్యాజిల్స్.
అవునవునవును. ఓకే. ఆహా!
ఇది ఇలా బ్లౌజ్ బూటీ blouse with border highlight.
Blouse highlight దీనికి.
Colour combination కూడా మనకు బాగుంటుంది మేడం.
అంటే ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసుకుంటే శారీ హైలైట్ అవుతుంది.
ఇది బ్లౌజ్ వేసుకుంటే హ్యాండ్ మేడం.
ఓకే. ఎంత నాన్న ఇది?
ఇది వచ్చేసి three thousand free shipping madam, all over India.
ఆహా!
దాంట్లోనే ఇంకో కలర్ మేడం ఇదండి, ఎల్లో.
ఓకే. ఎల్లో. ఎల్లోకి రెడ్ వచ్చింది.
హల్దీ ఫంక్షన్స్
ఎల్లోకి రెడ్ బ్లౌజ్ వస్తుంది.
రెడ్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఆరెంజ్ మేడం, ఇట్లా ఆరెంజ్ షేడ్ వస్తుంది అనమాట కొంచెం.
ఓకే ఓకే. టమాటో రెడ్ ఏమో అంటారు దీన్ని.
ఆరెంజ్ మేడం.
ఓకే ఓకే.
దీంట్లో ఇంకో ప్యాటర్న్ మేడం, మ్యాంగో ప్యాటర్న్ లాగా వస్తుంది ఇలా.
ఆహా! ఓకే.
ఇది కల్నేత కలర్ కలర్ వస్తుంది మేడం. ఇది డబల్ కలర్ వస్తుంది,
డబుల్ కలర్ వచ్చింది. ఓకే ఓకే. పింక్ అండ్ ఒకలాంటి బ్లూ మిక్సింగ్లో వచ్చింది.
బ్లూ మిక్స్. అవును మేడం.
ఓకే ఓకే.
ఇది కూడా same two sides equal border, light weight ఉంటుంది మేడం ఇది శారీస్ అన్ని. పళ్ళు, బ్లౌజ్
ఆహాహా! సెల్ఫ్లో ఇచ్చాడు బ్లౌజు.
కాంట్రాస్ట్ మేడం. మనకి కళ్ళైతే కలర్ షేడ్ వచ్చేసరికి మనకి సేమ్ అనిపిస్తుంది అలా.
అంటే ఓకే ఓకే. పింక్ హైలైట్ అవుతుంది దాంట్లో. ఓకే.
గ్రీన్కి ఇలా రెడ్ మేడం. ఇది కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది.
మ్యాంగో డిజైన్ వచ్చింది.
టూ సైడ్స్ కూడా మనకి బాగా వస్తుంది చూడండి మేడం. మీనాకారి వచ్చేసరికి హైలైట్ అనిపిస్తుంది మనకి.
ఓ.
ఇది పళ్ళు, బ్లౌజ్ మ్యాంగో డిజైన్ బ్లౌజ్ వచ్చింది మనకి. ఇది కూడా
ఇది కూడా మ్యాంగో డిజైన్. అదొక అదొక
ఆనంద్ బ్లూ. మనకి ఇప్పుడు మనకి గ్రీన్ రెడ్ అట్లా కాకుండా మనకి ఆనంద్ బ్లూ బార్డర్ వచ్చింది మేడం.
ఆనంద బ్లూ. ఓకే. మ్యాంగో డిజైన్లో ఇది ఒక different design.
ఇది different Design
Okay. Magenta pink blue వచ్చింది.
బ్లూ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
దీంట్లో కలర్స్ మేడం ఇవి టూ కలర్స్. ఇది ఒకటి ఉంది, పింక్ వస్తుంది మేడం, ఎల్లో.
దీనికి బ్లౌజ్ పింక్ వస్తుంది. ఓకే. ఎల్లోకి టమాటో రెడ్.
ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి madam.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ కదమ్మా?
Same three thousand madam.
Okay. ఇది బాగుందిరా కలర్.
ఇది డిఫరెంట్ మేడం. ఇంకా ప్యాటర్న్ కూడా మనకి ఇందాక చూపించినేమో హెవీ ప్యాటర్న్స్ కనిపిస్తుంది మేడం.
బాగుంది. కలర్ అయితే వచ్చింది.
ఇది ఓన్లీ మనకి చిన్న బూటీస్ వస్తుంది అనమాట.
మనకి ఇది ఏం చేశారంటే బార్డర్ హైలైట్ చేశారు.
శారీ అంతా హైలైట్ ఇచ్చేసాడు
బార్డర్ హెవీగా ఇచ్చేసి శారీ మొత్తం కొంచెం లైట్గా ఇచ్చారనమాట.
శారీ కొంచెం.
బాగుంది ఇది కూడా.
ఇది పళ్ళు మేడం. ఇది ఇలా పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ పింక్ వచ్చేసి బూటీ విత్ బార్డర్ వస్తుంది మేడం.
పింక్.
వస్తున్నానా బనారస్ కతాన్లో ప్యూర్.
ఇది వచ్చేసి బనారస్ కథ ప్యూర్.
ఓకే.
ఇది వచ్చేసి బ్లాక్కి సోనా రూపా వస్తుంది మేడం. ఇది మనకి సిల్వర్ గోల్డ్ వచ్చేస్తుంది దీంట్లో అంతా.
ఓకే ఓకే. ఇది గోల్డ్ అంటావా యాంటిక్ అంటావా?
జాల్ ప్యాటర్న్,
ఇది నాకు అదే అదే నాకు యాంటిక్ లాగా అనిపిస్తుంది.
యాంటిక్ గోల్డ్ మేడం. ఇది antique gold, antique gold.
Okay.
Two sides కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది చూడండి మేడం. ఇది
తెలిసిపోతుంది క్లాత్.
బ్లాక్ అంటే ఇంకా మనకి బ్లాక్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది.
బ్లాక్, అసలు బ్లాక్ అంటే అలా అట్రాక్ట్ అయిపోతారు అంతే.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది మేడం దీనికి బార్డర్.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇక్కడ వచ్చింది. ఓకే ఓకే ఓకే.
ఇది ఇది బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే. ఎంత నాన్న ఇవి?
ఇది five thousand five hundred free shipping madam. Green దీన్ని కూడా మనకి gold silver, antique gold silver వస్తుంది మేడం దీంట్లో కూడా. శారీ అంతా ఇలానే వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఇవి పార్టీ వేర్స్కి, నైట్ పార్టీస్కి అయితే గ్రాండ్ బాగుంటుంది.
చాలా గ్రాండ్గా ఉంటాయి. పట్టు శారీస్ అంటే వెయిట్ ఎక్కువైపోయి ఎవరు కట్టట్లేదు ఇప్పుడు.
ఇది అంతా లైట్ వెయిట్ మేడం.
ఇవి లైట్ వెయిట్, సో వీటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
ఇది లైట్ వెయిట్. ఇది పళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఇది plain blouse with border వస్తుంది మేడం ఇలా.
Okay okay okay.
ఇది rust colour madam, rust.
Rust colour
ఇది కూడా సేమ్ మనకి. ఇది కొంచెం రోజ్ గోల్డ్ కూడా కనిపిస్తుంది మేడం ఇలా, రోజ్ గోల్డ్ కనిపిస్తుంది.
rose గోల్డ్లో కనిపిస్తుంది. అవును అవును.
పళ్ళు పళ్ళులో కూడా మనకి అలానే వచ్చింది మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటీ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది అనమాట.
ఆహాహాహా.
అన్ని డిఫరెంట్ బార్డర్స్, కొన్ని ఏమో ప్లెయిన్ వచ్చినాయి, కొన్ని ఏమో ఇట్లా ప్యాటర్న్ వచ్చినాయి బ్లౌజెస్కి.
ఓకే ఓకే. అదే అంటున్నా, ప్లెయిన్ వచ్చినాయి.
బ్లూ బ్లూ కూడా ఇట్లా జాల్ ప్యాటర్న్ లాగా వస్తుంది మేడం.
ఓకే.
అది two sides equal border.
Banaras ఖతాను ఇప్పుడు చాలా అంటే చాలా మంది ఇష్టపడుతున్నారు శారీస్.
అవును మేడం. ఇది పళ్ళు, దీనికి ప్లెయిన్ వచ్చింది మేడం.
ఓకే.
దీనికి Plain blouse.
ఓకే.
ఇది చూసుకుని మనకి ఇంకా కొంచెం ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా వస్తూ వస్తుంది.
డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంది, డిఫరెంట్గా ఉంది చూడడానికి కూడా.
అవును
డిజైన్ అనేది పడవ డిజైన్ లాగా వచ్చి, ఇది చిన్నప్పుడు ఇలాగే పడవలు <laughs> గీసుకునే వాళ్ళం కదా, బాగుంది డిజైన్.
అవును. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది
ఆహాహాహా.
పళ్ళు బ్లౌజ్ సేమ్.
ఆహా, ఇక్కడ వచ్చింది పళ్ళు.
ఇది పళ్ళు వచ్చింది మేడం, షార్ట్ పళ్ళు. ఇది బ్లౌజ్ లైన్స్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది మేడం బ్లౌజ్కి అయితే.
ఆహాహాహా. ఓకే.
షార్ట్ పళ్ళు వచ్చింది.
ఇది రెగ్యులర్ డిజైన్ నాన్న బనారస్లో చాలా చాలా సార్లు చూసాం మనం ఈ కలర్.
మేడం నెక్లెస్ డిజైన్ లాగా.
బాగుంది.
ఇలా మీనా వర్క్ వచ్చేటికి ఇంకా మనకి హైలైట్లో
ఆ, ఇప్పుడు మీనా వర్క్ లేకుండా శారీస్ ఏవి రావట్లే మాక్సిమం.
శారీస్ సెల్ఫ్ వచ్చేస్తుంది మేడం మనకి.
సెల్ఫ్ వచ్చేసింది.
అలా ఇది పళ్ళు, దీనికి కూడా ఇట్లా లైన్స్ వచ్చేస్తుంది మేడం.
ఆహాహా.
మనకి దీనికి గ్రీన్ వేసుకున్నా కూడా ఇంకా గ్రాండ్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
మగ్గం వర్క్ వేయించేసుకుంటే. Black,
black. ఇది కూడా design ఆ,
gold and silver ikat ikat pattern లాగా వస్తుంది.
బాగుంది ఇది కూడా. ఇది నైట్ పార్టీస్కి చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. నైట్ పార్టీస్ అని కాదు, మార్నింగ్ కూడా బాగుంటాయి కానీ నైట్కి ఇంకా హైలైట్ అవుతాయి.
అవును మేడం, మార్నింగ్ కూడా బాగుంటాయి మేడం, ఇంకా హైలైట్ వస్తుంది. ఇది పళ్ళు మేడం, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
Five thousand five hundred కదమ్మా with free shipping.
five అవును madam, Free shipping madam.
ఈ కలర్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్, ఆనందంలో.
ఎవర్ ఆనంద్ బ్లూకి ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది మనకి చూసి మిడిల్లో కూడా డిఫరెంట్గా వస్తుంది మేడం, చిన్న బూటీస్ చిన్న అలా.
మీనా బుటి, చిన్న చిన్న ఫ్లవర్స్, లీవ్స్.
అవును మేడం.
ఓకే,
ఇది పళ్ళు, blouse with border, plain blouse with border madam.
plain. Okay okay. ఇట్లా వస్తాయి చూడమ్మా, పైతానీ Borders టైప్లో వస్తున్నాయి కొన్ని.
Paithani border. అవును మేడం, పైథాన్ పళ్ళు.
అది పళ్ళు కూడా పైతానీ డిజైన్లో వచ్చింది.
అవును మేడం,
యాక్చువల్గా పైతానీ కాదు, బట్ మనకి వీటికి కూడా ఇస్తున్నారు.
చాలా చూస్తే అలా కూడా వస్తుంది మేడం వీటికి కూడా.
అదే అదే. ఓకే, నెక్స్ట్ నాన్న.
ఇవి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ మేడం ఇప్పుడు చూపించేది.
Okay.
Pure Banaras satin mashru madam ఇది.
ఆహా.
ఇది వచ్చేసి మనకి బ్లూకి డిఫరెంట్గా ఉంది చూడండి మేడం, ప్యాటర్న్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది.
అవును అవును,
బార్డర్స్ చిన్న బార్డర్స్, మన బ్రైడల్ కలెక్షన్ అంటే పెద్ద పెద్ద బార్డర్స్ లేకుండా అన్నట్టు షార్ట్ గ్రాండ్ లుక్ మేడం.
గ్రాండ్గా ఉంది. చూడ్డానికి ఏంటంటే మరి గాడిగా లేదు, సింపుల్గా నీట్గా ఉంది.
లేదు, సింపుల్గా సింపుల్గా ఉంది.
ఓకే ఓకే.
శారీ అంతా ఇలానే వస్తుంది మేడం ఇది.
ఏం చీరలు నాన్న ఇవి?
Satin mashru madam.
Satin mushroom. Okay.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం. ప్లెయిన్ వచ్చేసి మనకి ఇట్లా బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఓకే, ఎంత నాన్న ఇవి?
ఇది వచ్చేసి six thousand five hundred free shipping madam.
Okay okay.
ఇది చూడండి, ఇది డిఫరెంట్ బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది శారీ. మనకి మధ్యలో వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది, కింద ప్యాటర్న్ మన మీద డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మనకి.
ఇది బాగుంది, దీనివల్ల లుక్ బాగా వచ్చింది శారీకి.
లుక్ వచ్చేసింది.
ఈ డాట్స్, ఈ డిజైన్ చాలా బాగుంది. ఇవన్నీ ఒకటే ప్రైస్ అమ్మా?
ఇవంతా ఒకటే ప్రైస్ మేడం.
ఓకే
ఇవన్నీ పళ్ళు,
ఓకే. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ లేదు మేడం, ప్లెయిన్ వచ్చింది.
ఆహా, ఇదేంటి కట్ చింగా?
ఇది లోపల సైడ్ వచ్చింది మేడం. ఇది లేదు లేదు మేడం, లోపల సైడ్ ఇంటర్లాక్ అయింది వచ్చింది. వన్ సైడ్ ఇలా వస్తుంది మనకి, పైనకేమో ఇలా వస్తుంది అనమాట.
ఇది ఇలాగ చూపించమ్మా.
ఇదిగోండి ఇలా, ఇది లోపలికేమో ఇలా వస్తుంది డిఫరెంట్గా.
ఆహా, ఓకే ఓకే, ఇదేదో బాగుంది ఇది.
ఇటు కూడా ప్యాటర్న్ వస్తే టూ సైడ్స్ మనకి కట్టుకోనికి
అంటే అంటే మనకి ఎక్కడా కూడా ఇందులో గ్రీన్ కనిపించట్లా.
అస్సలు కనిపించదు మేడం.
అంటే ఇది కల్నేత లాగా కూడా లేదు, కానీ లోపల గ్రీన్ వచ్చింది, పైన వచ్చేసరికి రస్ట్ కలర్ వచ్చింది.
లేదు, లోపలికి ఇది గ్రీన్ ఇలా వస్తుంది మేడం. మనకి ఇట్లా చూ చూడొచ్చు ఇదండి ఇలా.
ఓకే ఓకే.
అదే అంటున్నాను, ఇందులో ఎక్కడన్నా గ్రీన్ అన్నా కనిపిస్తే అది గ్రీన్ వచ్చింది అనుకోవచ్చు.
గ్రీన్ వచ్చింది అనుకోవచ్చు, కానీ లోపల సైడ్ అది అలా
బట్ ఎలా వచ్చింది? ఓకే, బాగుంది చీర. ఇది ఒక మంచి కలరు.
రూప కలర్ వస్తుంది మేడం. ఇది గోల్డ్ సిల్వర్ వచ్చేస్తుంది కదా అలా. మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది దీనికి కూడా.
ఓకే, ఇవన్నీ same price కదా?
Same price madam. పళ్ళు
పళ్ళు గ్రాండ్ ఇచ్చారు.
plain plain blouse with border madam. దీనికి కూడా అన్ని ఇంటర్లాక్ వేసి వస్తాయి మేడం శారీస్.
ఓకే, ఇది ఒక మంచి colour.
Lavender colour
okay,
sari మొత్తం ఇలానే వస్తుంది మేడం. పళ్ళు దీనికేమో సెల్ఫ్ కంచి బూటీస్ వచ్చేసి బార్డర్ వచ్చింది మేడం సెల్ఫ్.
ఓకే, ఓకే ఓకే, బాగుందిరా. యాక్చువల్గా చీరలు అన్నీ బాగున్నాయి. బాగుంది బాగుంది అని చెప్పడం కాదు కానీ అన్ని చీరలు బాగున్నాయి.
ఇది లెహేరియా ప్యాటర్న్ వస్తుంది మేడం. శారీ అంత ఇలా different different design, two sides equal border వస్తుంది, చిన్న బార్డర్స్.
Different design. ఓకే,
ఇవంతా ఇంకా బ్రైడల్ కలెక్షన్ మేడం. ఇది ఇదిగోండి, ఇది కూడా పళ్ళు
ఓకే,
ప్లెయిన్ శారీ బార్డర్. ఇది ఇంకా డిఫరెంట్ వస్తుంది మేడం. ఇది లెహరియా వస్తుంది మనకి, గోల్డ్ లెహరియా కనిపిస్తుంది, సెల్ఫ్ తంచివి డిజైన్ వస్తుంది మనకి ఇలా
self design వచ్చింది. బాగుంది.
ఇలా వస్తుంది శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం దీనికి
ఓకే, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఓకే, ఇవన్నీ ఏంటంటే లైట్ వెయిట్ ఉన్నాయి రా. లైట్ వెయిట్లో ఉన్నాయి, కంఫర్ట్ ఉంది.
కంఫర్ట్. ఇది ఇంకా డిఫరెంట్ మేడం. ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వస్తుంది మేడం. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మనకి లో మిడిల్ చింగుల పాట అనేది ఇలా వస్తుంది హెవీగా.
ఆహా, హెవీగా వచ్చింది.
ఇదిగోండి ఇలా
ఓకే ఓకే, కుచ్చెళ్ళ వరకు ఇలా వస్తుంది.
కుచ్చిళ్ళ వరకు మాత్రం ఇలా వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది,
ఓకే, అంటే ఈ ఈ పార్ట్ దగ్గర నుంచి పళ్ళు పార్ట్ ఇది వస్తుంది, అండ్ మళ్ళీ కట్టు చెంగుకి అది వస్తుంది, మధ్యలో కుచ్చెళ్ళ వరకు మాత్రమే ఇది వస్తుంది.
అది వస్తుంది, మళ్ళీ తర్వాత ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది వస్తుంది మేడం.
ఓకే ఓకే, ఇది ఒక డిఫరెంట్.
ఇది ఇట్లా హెవీగా వచ్చేస్తుంది,
జనరల్గా ఏంటంటే కుచ్చెళ్ళ దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు ఒకలాగా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లాగా.
హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వస్తుంది. కానీ కుచ్చుల వరకు ఇంత హెవీగా వస్తుంది. శారీ ఇటు అటు లోపలి బయటికి ఇలా వస్తుంది.
ఓకే ఓకే ఓకే, డిఫరెంట్గా వచ్చింది, బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఇది
ఆహాహా,
ప్లెయిన్ ఇంత హెవీగా ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసారు అనమాట. ఇది కూడా లోపలికి ఇంత గ్రీన్ ఎలా అయితే వచ్చిందో దీనికి రెడ్ వచ్చింది, కానీ మీదకి చూస్తే మాత్రం ఇదే కలర్ కనిపిస్తుంది అలా
ఓకే, ఇది కూడా ఇందాక మనం చూసిన గ్రీన్ లాగా. ఓకే, ఇదే కలర్ కనిపిస్తుంది. ఇక్కడ చిన్నగా డిజైన్ కనిపిస్తోందిరా, ఇందులో లైట్ కనిపిస్తుంది మనకి రస్ట్ కలర్ అనేది కొంచెం కనిపిస్తోంది.
లైట్ రస్ట్.
ఓకే ఓకే, చూస్తేనే జనరల్ గా అయితే మామూలుగా వీడియోలో అయితే కనిపిస్తుందో లేదో తెలీదు మాకు.
అంటే అది పర్టికులర్ గా మనం గమనిస్తేనే మాత్రమే అనిపిస్తుంది మేడం అది. కనిపించదు,
ఇక్కడ దగ్గరగా పట్టి చూస్తే మాత్రం ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది నాకు, అంటే అక్కడక్కడ తెలుస్తుంది, దగ్గరికి చూస్తేనే తెలుస్తుంది అది.
దగ్గర చూస్తేనే తెలుస్తుంది అలా.
ఓకే ఓకే
శారీ అంటే ఇలా వస్తుంది
ఓ బాగుందిరా, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంది.
ప్యాటర్న్.
మీనాకారి డిజైన్ కూడా బాగుంది, మ్యాంగోకి దీనికి చాలా బాగుంది.
ఇవి వచ్చేసి కంచిపట్టు శారీస్ మేడం.
ఓకే
ఇది కొన్ని సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి, కొన్ని మీనా వర్క్ ఉన్నాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి మేడం. ఇప్పుడు చూపించేటి నేను.
ఓకే
ఇదంతా ఇట్లా సెల్ఫ్ వస్తుంది మేడం. ఇప్పుడు సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేస్తున్నారు మేడం. అలా గ్రీన్ రెడ్ ఏది సెట్ అవుతే అది అలా వస్తున్నాయి.
అవును అవును, గ్రీన్ రెడ్, అవును అవును అవును.
ఈ వీటిలలో కాస్ట్ వచ్చేసి మేడం ఫోర్ థౌజండ్ నుండి five thousand five hundred range వరకు అయితే ఉన్నాయి ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ.
ఓకే ఆహాహాహా.
ఇది పళ్ళు, బ్లౌజ్, బూటీ బ్లౌజ్.
ఓకే,
ఇది ఇంకోటి మేడం, రోజ్ గోల్డ్ కన్నం కలర్ అలా వస్తుంది మేడం.
ఇది రోజ్ గోల్డ్. అవును అవును ఓకే
ప్యాటర్న్ కూడా డిఫరెంట్ వస్తుంది దీంట్లో. పళ్ళు,
okay
plain blouse with border.
Okay
Two sides మనకి శారీకి వచ్చినట్టే టూ సైడ్స్ వరకు వచ్చింది మేడం ఇట్లా. ఇది లావెండర్ మేడం, లావెండర్ శారీ మొత్తం ఇలానే వస్తుంది.
ఓకే, మంచి కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే,
ఇది కనకాంబరం కలర్కి గ్రీన్ మేడం. ఇది ever green colour Combination.
గ్రీన్, ఇది ever green combination.
ఇది నార్మల్గా గ్రీన్ రెడ్ అలా కాకుండా మనకి కనకాంబరంకి కొంచెం కలర్ కూడా గ్రీన్ అనేది కూడా మనకి వేరే వచ్చింది, చిన్నగా వచ్చింది.
Okay, అవును. కలరు ఇందులో వచ్చిన డిజైన్ కూడా చిన్న డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇవంతా లైట్ వెయిట్ ఉంటాయి మేడం, మనం సాఫ్ట్ క్లాత్ ఇట్లా.
అవును.
ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే,
ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది.
చాలా బాగుంది.
పేస్టల్ కలర్కి మనకి గ్రీన్కి హైలైట్ అవుతుంది అనమాట.
పేస్టల్ కలర్కి డార్క్ రామా గ్రీన్ వచ్చేసరికి చాలా బాగుంది.
రామా గ్రీన్ మీనా వర్క్ వచ్చింది కదా అలా.
నెమళ్ళు వచ్చినాయి మొత్తము శారీలో, మ్యాంగో డిజైన్.
ఫ్లవర్స్ మళ్ళీ పళ్ళు,
ఓకే,
బ్లౌజ్. లైట్ గంధం కలర్ లాగా వచ్చేసి మనకి పింక్, మెజెంటా పింక్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇప్పుడు మీకు చూపించే అన్ని different different colour combinations, different patterns.
Designs కూడా వేరే వేరే ఉన్నాయి.
ఇది పళ్ళు, plain blouse
ఒక okay
with two sides border వస్తుంది మేడం.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది మనకి ప్యాటర్న్ చిన్న కావాలి అనుకున్న వాళ్ళకి, ఇంకా మనకంత హెవీ వద్దు, చిన్న చిన్న బూటీస్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా కావాలి మనకి.
ఓకే, చిన్నగా కావాలనుకున్న వాళ్ళు.
ఇది పళ్ళు,
Okay,
plain blouse with two sides border.
ఇది లావెండర్ మేడం, లైట్ లావెండర్కి గ్రీన్,
ఆ! ఇది కూడా ఒక pastel కలర్‌కి dark Rama green.
pastel colour dark పళ్ళు.
ఓకే.
దీనికి కూడా బూటీ బ్లౌజ్, చిన్న బూటీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇది ఇందాక చూసాం కదా! అందులోనే different colour combination.
Different colour combination, light lemon ఎల్లోకి మెరూన్ వచ్చింది మేడం దీనికి.
బావుంది. మెరూన్ వచ్చింది.
ఇట్లా బార్డర్ కూడా హెవీగా వచ్చేసింది దీనికి.
హెవీగా వచ్చేసింది.
ఇదిగోండి మేడం పళ్ళు, మ్యాంగో డిజైన్ పళ్ళు వస్తుంది.
ఆహా!
బ్లౌజ్
ఓకే. లైట్ కలర్‌కి మంచి మెజెంటా పింక్.
లైట్ కలర్కి మెజెండా పింక్ వచ్చేసింది మేడం. ఇలా శారీ అంత లుక్ బాగుంటుంది.
ఈ లైట్‌కి డార్క్ వచ్చేవరకి లుక్ బావుంటుంది.
ఇప్పుడు అంతా కొంచెం ప్రిఫర్ కూడా ఇలా కూడా చేస్తున్నారు.
హ్మ్. అవును. కాంట్రాస్ట్.
పళ్ళు, బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్ కూడా మనకి.
ఓకే.
ఇందాక చూసిన చిన్న చిన్న బూటీస్ అలా
హ్మ్. హ్మ్. ఇది లీఫ్ డిజైన్.
మనకి శాండిల్వుడ్ కలర్ లాగా వచ్చేసి గ్రీన్, మొత్తం మీనా వరకు ఇలా వస్తుంది సార్.
కలర్‌కి గ్రీన్. ఓకే.
ఇదంతా మనం చూసుకుంటే డిఫరెంట్ ప్యాటర్న్ కూడా బాగుంది.
ఆ!
ఇలా సెల్ఫ్ వచ్చేసింది మనకి, మీనా మీనా వచ్చేసింది.
అంతా సెల్ఫ్ వచ్చింది. దానిలో వచ్చేసి మీనా వచ్చేసరికి లుక్ బా వచ్చింది. ఎంత నాన్న ఇవన్నీ?
పళ్ళు ఇవన్నీ ఫోర్ ఫోర్ థౌసండ్ నుండి five thousand five hundred రేంజ్లో ఉన్నాయి మేడం.
ఐదు వేల ఐదు వందల వరకు. ఓకే.
ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే.
కావాలనుకున్న వాళ్ళు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టేస్తే మనం రేట్స్ చెప్పేస్తాం మేడం.
ఆ! స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్ చేస్తే
వాట్సాప్ చేస్తే. ఇది పింక్కి గ్రీన్
ఓకే.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
మనకి దీనికి ట్యాజిల్స్ వేసుకొని కూడా మనకి ఇవి ఇట్లా ఇచ్చారు మేడం పోగులు
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వేస్తున్నారు. ఇప్పుడు బయట కూడా మొత్తం అవి ట్యాజిల్స్కి అవుతున్నారు కదా.
అవును. వెయ్యి, రెండు వేలు కూడా తీసుకుంటున్నారు.
ఇదండి ఇది సరే రామా గ్రీన్కి ఇట్లా మెజెన్ మనకి అల్లరేను అండ్ కలర్ లాగా వచ్చింది మేడం బార్డర్,
బావుంది. చాలా బావుంది కాంబినేషన్. అవును. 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 చాలా బావుంది.
జాముని కలర్ అంటే మన. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే. ఆ!
ఇది కూడా చూడండి మేడం, ప్యాటర్నే డిఫరెంట్గా వచ్చింది టోటల్ శారీ అంతా ఇలా ప్యాటర్న్స్ వస్తున్నాయి.
ప్యాటర్న్ డిఫరెంట్‌గా ఉంది. ఇప్పుడు పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తున్నాయి. అవును.
ఇది బార్డర్ జామెట్రిక్ ప్యాటర్న్ లాగా వచ్చింది మేడం.
హ్మ్.
ఇది ఇక పళ్ళు,
ఓకే.
బ్లౌజ్.
ఓకే.
ఇది ఒక different pattern.
Different pattern drums దానిలాగా వస్తుంది మేడం దీంట్లో.
ఇది మొగ్గ, మందార మొగ్గలాగా బాగుంది.
మొగ్గ మదరం అది బార్డర్ పైన చిన్న బార్డర్ వచ్చేసి కిందకి
స్టఫ్ కలర్ వచ్చింది, బాగా ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ మటుకి లాంగ్ ఫ్రాక్స్ కానీ మనకి హాఫ్ శారీస్ కానీ అలా ఇవే తీసేసుకుంటున్నారు మేడం.
అవును, ఇవే తీసుకుంటున్నారమ్మా, ఇవే. ఎందుకంటే అంతంత కాస్ట్ పెట్టి. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది. పళ్ళు, blouse.
Okay.
Mom and daughters లాగా కూడా లాంగ్ ఫ్రాక్స్కి అట్లా ఇదైతే అట్లా చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా ప్యాటర్న్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది అనేది.
అవును, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకదానికి ఒకదానికి సంబంధమే లేదు, అన్నీ యూనిక్గా ఉన్నాయి.
సంబంధం లేదు. ఇది బార్డర్, దీనికి బ్లూ వచ్చింది, గ్రీన్కి బ్లూ కళ్ళైతే షేడ్ వస్తుంది దీంట్లో మొత్తం మనకి డబల్ కలర్ వస్తుంది.
డబుల్ కలర్ వచ్చింది.
ఇది పళ్ళు,
ఓకే.
బ్లౌజ్. దీంట్లో ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. ఇలా అన్ని పింక్ బార్డర్స్ వచ్చాయి. డిఫ ఇవి అన్ని కళ్ళైతే కలర్లో వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఒకటి ఫోర్ బ్లూ బ్లూ వచ్చింది దీనికి ఏమో.
ఫోర్ కలర్స్
ఇది మనకి కలర్
బాగుంది. ఇది కూడా మంచి పిస్తా పింక్, పిస్తా గ్రీన్కి మెజంతా పింక్, చాలా బాగుంది.
మెజెంటా పింక్కి లైట్ పిస్తా పింక్ గ్రీన్కి మెజెంటా పింక్.
కాంబినేషన్స్ బాగున్నాయి.
పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే.
ఇక్కడ నుండి మనకి బనారసి రష్యన్ సిల్క్ మేడం ఇది.
ఇవెంత నాన్న?
ఇది వచ్చేసి four four five thousand five thousand madam ఇవి.
సేమా? ఆహా, ఓకే.
ఇది వచ్చేసి మనకి జామెట్రిక్ ప్యాటర్న్ లాగా ఇట్లా వచ్చి మనకి మీనా వర్క్ వస్తుంది మేడం, చిన్న చిన్నగా వచ్చేసి వస్తుంది అనమాట.
జామెట్రికల్ డిజైన్ వచ్చింది. ఓకే.
ప్యూర్ ఇవి, pure silk, pure pure Russian silk.
Pure Russian silk.
ఇది చూసుకోండి మేడం, టోటల్ వీవింగ్
ఓకే.
శారీ అంతా ఇలానే ఉంటుంది మేడం. ఇది
Okay.
పళ్ళు, షార్ట్ పళ్ళు, బూటీ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది మేడం దీనికి.
Okay.
ఇలా హ్యాండ్లెస్ బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం. ఇది రాయల్ బ్లూ ఒకటి, black,
Three colours ఉన్నాయి.
three colours ఉన్నాయి మేడం దీంట్లో.
ఇది కూడా రష్యన్ సిల్క్ మేడం. ఇది డిజిటల్లో మనకి మధ్యలో అనేది మనకి జెరీ బూటీస్ వస్తాయి.
హుహు.
శారీ అంతా డిజిటల్, దీంట్లో ఇట్లా Zari బూటీస్ వస్తాయి అన్నమాట.
ఆహాహాహా! Okay. Okay. Okay.
Two sides equal border వస్తుంది అనమాట దీనికి ఇలా.
Okay. హుహు.
ఇది కూడా వచ్చేసి ఫైవ్ థౌసండ్ మేడం. ఇది ఇది పళ్ళు,
హుహు. ఓకే. ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మేడం.
హ్మ్.
డిజిటల్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి.
హుహు. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మనకి డిఫరెంట్ వస్తుంది అనమాట. దీంట్లో ఇప్పుడు మనకి బూటీ ప్యాటర్న్ వచ్చింది, ఇది ప్యాటర్న్ కూడా డిఫరెంట్ వస్తుంది, జాల్ ప్యాటర్న్ లాగా వస్తుంది ఇలా.
ఆహాహా! హ్మ్. హ్మ్. హుహు.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి madam. Total four colours, total four colours ఉన్నాయి.
Four colours. Five thousand కదా?
అవును మేడం, ప్యూర్ రష్యన్ సిల్క్ ఇవి.
ఓకే.
ఇవి ప్యూర్ విస్కోస్ మేడం. ఇవి మనకి ఇప్పుడు హల్దీ దాంట్లో మనకి బ్రైడల్ కలెక్షన్స్ అనమాట ఇవి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇదంతా ఇలా వస్తుంది madam, Total zari weaving.
Okay. Light
మనకి మీద కూడా మనకి పీకో చేసినట్టు ఇంటర్లాక్ అయ్యి వస్తుంది మేడం దీనికి శారీకి.
ఓకే. ఓకే. ఆహాహాహాహా!
Finished, Total neat finished అయ్యి వస్తుంది.
okay.
లోపల కూడా మీరు చూడొచ్చు మేడం, ఇదిగోండి లోపల సైడ్.
హ్మ్. ఇదెంత నాన్న?
ఇది వచ్చి six thousand five hundred madam.
Six thousand five hundred. Okay.
దీంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం. మనకి పళ్ళు, బ్లౌజ్, దీన్ని కూడా కాంట్రాస్ట్ చేస్తే కూడా హైలైట్ వస్తుంది.
హుహుహుహు. ఓకే. అవును. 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 ఇది ఎంత బాగుందో అసలు చీర అయితే.
ఇది రంగ్ కట్ మేడం.
ఆ! అసలు చాలా అంటే చాలా బాగుంది.
శారీ అంతా ఇలానే ఉంటుంది మేడం.
హ్మ్. ఇందులో త్రీ ఫోర్ కలర్స్ వచ్చేసరికి చాలా బాగుంది.
ప్యూర్ viscose హై హైలైట్ మనకి బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఏ బ్లౌజ్ వేసినా కూడా అప్పుడు ఇంకా గ్రాండ్గా వస్తుంది, అది బాగుంటుంది.
ఏ బ్లౌజ్ వేసినా బాగుంటది. దీనికి ఏమి ఇచ్చాడురా బ్లౌజు?
దీనికి ప్లెయిన్ వచ్చింది మేడం. ఇది పళ్ళు అంటే బూటీస్ వచ్చింది అనమాట.
ఆ!
ఇలా చిన్ని బూటీస్ వచ్చినాయి కాబట్టి మనకి ఇలా పింక్, ఎల్లో, గ్రీన్ ఏది వేసినా కూడా బాగుంటుంది అనమాట.
ఆహాహాహాహా! అవును. ఏది వేసినా బాగుంటది. అవును. ఇది కూడా బాగుంది. అదెంత నాన్న? ఇప్పుడు అది ఆ శారీ ఎంత?
Six thousand five hundred madam same.
okay. Okay.
ఇదండి ఆరెంజ్,
హ్మ్. ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఆరెంజ్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్,
ఇది కూడా బాగుంది. మీనా బుట్టి వచ్చింది.
మధ్యలో చిన్న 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 బూటీస్ వచ్చేసాయి అనమాట.
ఆ!
లైట్ వెయిట్ మేడం ఇవన్నీ, అన్నీ లైట్ వెయిట్.
లైట్ వెయిట్, అన్నీ లైట్ వెయిట్ ఇప్పుడు చూసినవి.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ మనకి బూటీ బ్లౌజ్ వచ్చేసి సేమ్ హ్యాండ్ పర్పల్ border వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇవంతా six thousand five hundred free shipping madam.
ఆహాహాహా!
ఇది చూడండి
ఓకే. మంచి పర్పుల్ కలర్.
Purple colour. దీన్ని కూడా మనకి సేమ్ మనకి ఫుల్ ఇంటర్లాక్ వస్తుంది ఇక్కడ దీనికి.
ఇంటర్లాక్ వచ్చింది. ఓకే. హ్మ్. ఓకే.
పళ్ళు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది మేడం.
ఆహాహాహా.
ప్లెయిన్ బార్డర్.
ఓకే, బాగున్నాయి రా.
దీంట్లో ఇంకో కలర్, బ్లూ కలర్ ఉంది మేడం దీంట్లో.
ఓకే.
ఈ ప్యూర్ విస్కోస్ సిల్క్ మేడం. ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఓకే, చూసారు కదండి శారీస్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే లైట్ వెయిట్లో మనకి చాలా కంఫర్ట్ ఉండే క్లాత్స్ అన్ని చూపించారండి. బట్ కొంచెం ప్రీమియం క్వాలిటీ. ఇవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అండి. ఇవాళ రేపు ఏంటంటే అందరు కూడా లైట్ వెయిట్లో ఇలాంటి శారీస్ అన్ని ఇష్టపడుతున్నారు. కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుందండి క్లాత్. మీరు చూస్తే ఇదిగోండి, మామూలుగా ఏంటంటే సిల్క్ ఆ టైప్ కాకుండా ఇదిగోండి మనకి ఏంటంటే చాలా కంఫర్ట్ ఉంది క్లాత్. సో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్. సో మీకు ఎవరికన్నా ఇప్పుడు చూసిన వీడియోలో చూసినవి ఏవి నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు ప్రైస్ డీటెయిల్స్, శారీ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా పంపిస్తారు. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాము. కింద వీళ్ళ అడ్రస్ వచ్చేసి స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఏఎస్ రావు నగర్ నగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. మీరు లొకేషన్ పెట్టుకుంటే మనకి ఎస్ఆర్కే సిల్క్స్ అని పెట్టుకుంటే మీకు లొకేషన్ ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. లేదు అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా వాళ్ళు లొకేషన్ పంపిస్తారు. అండ్ ఒకవేళ ఏది నచ్చినా కూడా మీరైతే అంటే దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు అండి. దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఇదే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి, మనకి బ్లౌజ్ పీసెస్ పెట్టుబడులకు ఉంటాయి. ఏంటంటే మనకి లిమిటెడ్ టైం ఉంటుంది కాబట్టి మనం వీడియోలో అంత ఎక్కువ చూపించలేమండి. కొన్ని శారీస్ అయితే చూపించాము. చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.